బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు సాక్షి బెన్ పోడ్కాస్ట్లో చెప్తున్నటువంటి సందేశము, ఆధ్యాత్మికతం అనేది జీవితంలో ఎటువంటి మలుపు తీసుకొని వెళ్తుంది, ఏ విధంగా పరీక్షల్లో పాస్ చేయిస్తుంది, జీవితంలో పరీక్షలో మోక్షము కూడా ఎందుకు లభిస్తుంది, ఎలా పొందొచ్చు అనే విషయాల గురించి ఇంటర్వ్యూలో చెప్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసే తెలుగు వీడియోలు చక్కగా వస్తూ ఉంటాయి. ఆధ్యాత్మికము అంటే మీకు ఒక దిశను చూపిస్తూ ఉంటుంది. ఆధ్యాత్మ స్వయం అధ్యయనం చేసి తమ జీవితంలో ఏవైతే మరి డివైన్ పర్పస్ కోసం మానవ జీవితం లభించిందో దాన్ని ఆ లక్ష్యానికి చేరుకుంటారు. మోక్షం ఎందుకు పొందాలి అనేది బాపూజీ కూడా చాలా చక్కగా చెప్పారు. అయితే దీనికోసం బాపూజీ సన్యాసం తీసుకోమని ఏం చెప్పలా. ఇల్లు వాకిలు వదిలేసి సన్యాసం తీసుకోండి, ఇక్కడికి రండి అనేది ఏమీ లేదు. మనసుతోటి సన్యాసిగా కావాలి, మనసుతోటి మీరు మునిగా కావాలి. దీనికి సంబంధించినటువంటి యోగము, జ్ఞానము ఇక్కడ బాపూజీ నేర్పుతారు. మీరు ఇల్లు వాకిలి వదిలేసి వనంలోకి, అడవుల్లోకి, అరణ్యాల్లోకి వెళ్ళి అక్కడ తపస్సు చేస్తే కూడా మీ ఆలోచనలు మీ బుద్ధిలోనే ఉంటూ ఉంటాయి. అంతే కదా, మీ మనసుతో పాటే మీరు శరీరము, శరీరంతో పాటే మనసు వెళ్తూ ఉంటుంది. మీ ఆలోచనలు మనసులో ఉన్నంత వరకు అది మీరు ఎక్కడికి పోయినా ఖాళీ కావు, మోక్షం లభించదు. అందుకని ఇప్పుడు చూడండి, ఇంట్లో ఉంటూ తాగేటువంటి వాళ్లకు మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు కూడా మరి తాగాలనే అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ అలవాటు ఎప్పుడు వదులుకుంటారు? అడవిలో పోయి కూర్చుంటే వదులుకుంటారా? జ్ఞానము దానికి సంబంధించింది. అనగా ఆ తాగుడు వల్ల నాశనమయ్యేదేంటి, మనసు ఎలా ఖరాబ్ అవుతుంది, ఇల్లు ఎలా పాడవుతుంది, ధననాశనం ఎలా అవుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకున్నప్పుడు వాటిని వాళ్ళు వదలగలుగుతారు. ఇది జ్ఞాన మార్గంతో సంభవం అవుతూ ఉంటుంది. జ్ఞాన మార్గము సర్వశ్రేష్టమైనది. జ్ఞానం మిమ్మల్ని కర్మ బంధనాల నుండి ముక్తులను చేస్తూ ఉంటుంది. ఇదే మాకు బాపూజీ నేర్పుతూ ఉంటారు. మీరు ఎలా సెల్ఫ్ రియలైజేషన్ చేసుకోవాలి అని చెప్తూ ఉంటారు. ఒకవేళ ఇది లేకుండా మీరు నడిచిన అష్ట మార్గంలోనే 110 తప్పులు చేస్తూనే ఉంటూ ఉంటారు. అయితే మంచి కర్మ చేసిన దానికి ప్రాప్తి పొందటం కూడా జరుగుతుంది. ఎలాగా అంటే నమస్కారం అంటూ ఏదైతే చెప్తామో దానికి ప్రతి నమస్కారం అనేది కూడా ఉంటూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ యొక్క స్పిరిచువాలిటీ అనే టాపిక్ గురించి చక్కగా అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు ఏదైతే జ్ఞానం వింటూ ఉన్నారో దీని గురించినటువంటి వివరం బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో చాలా వీడియోలు ద్వారా కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ బాపూజీ చెప్పటము అనేది మల్టీ డైమెన్షన్ గురించి ఇంట్రడక్షను ప్రారంభం దగ్గర నుంచి కూడా చెప్తూ ఉంటారు. మల్టిపుల్ డైమెన్షన్లు ఉన్నాయి. ఈ విషయం పూర్తిగా అందరికీ కూడా కొత్తదే. మీరు దీని గురించి పూర్తిగా బేహద్ జ్ఞానము, అన్లిమిటెడ్ జ్ఞానం ఇక్కడ మాత్రమే మీరు తీసుకోగలుగుతారు. మీ లైఫ్ని ఎలా కావాలంటే అలా మలుచుకోగలుగుతారు. మనము ఏదైతే పరం శాంతి ఆర్గనైజేషన్ ద్వారా మరి తెలుసుకుంటూ ఉన్నామో, మీకు మేము అందిస్తూ ఉన్నాము. ఆధ్యాత్మికత అనేది బాల్యం నుండే ఉన్నది. బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు సాక్షి బెన్ పోడ్కాస్ట్లో చెప్తున్నటువంటి సందేశము, ఆధ్యాత్మికతం అనేది జీవితంలో ఎటువంటి మలుపు తీసుకొని వెళ్తుంది, ఏ విధంగా పరీక్షల్లో పాస్ చేయిస్తుంది, జీవితంలో పరీక్షలో మోక్షము కూడా ఎందుకు లభిస్తుంది, ఎలా పొందొచ్చు అనే విషయాల గురించి ఇంటర్వ్యూలో చెప్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసే తెలుగు వీడియోలు చక్కగా వస్తూ ఉంటాయి. ఆధ్యాత్మికము అంటే మీకు ఒక దిశను చూపిస్తూ ఉంటుంది. ఆధ్యాత్మ స్వయం అధ్యయనం చేసి తమ జీవితంలో ఏవైతే మరి డివైన్ పర్పస్ కోసం మానవ జీవితం లభించిందో, దాన్ని ఆ లక్ష్యానికి చేరుకుంటారు. మోక్షం ఎందుకు పొందాలి అనేది బాపూజీ కూడా చాలా చక్కగా చెప్పారు. అయితే దీనికోసం బాపూజీ సన్యాసం తీసుకోమని ఏం చెప్పలా. ఇల్లు వాకిలు వదిలేసి సన్యాసం తీసుకోండి, ఇక్కడికి రండి అనేది ఏమీ లేదు. మనసుతోటి సన్యాసిగా కావాలి, మనసుతోటి మీరు మునిగా కావాలి. దీనికి సంబంధించినటువంటి యోగము, జ్ఞానము ఇక్కడ బాపూజీ నేర్పుతారు. మీరు ఇల్లు వాకిలి వదిలేసి వనంలోకి, అడవుల్లోకి, అరణ్యాల్లోకి వెళ్ళి అక్కడ తపస్సు చేస్తే కూడా మీ ఆలోచనలు మీ బుద్ధిలోనే ఉంటూ ఉంటాయి. అంతే కదా, మీ మనసుతో పాటే మీరు శరీరము, శరీరంతో పాటే మనసు వెళ్తూ ఉంటుంది. మీ ఆలోచనలు మనసులో ఉన్నంత వరకు అది మీరు ఎక్కడికి పోయినా ఖాళీ కావు, మోక్షం లభించదు. అందుకని ఇప్పుడు చూడండి, ఇంట్లో ఉంటూ తాగేటువంటి వాళ్లకు మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు కూడా మరి తాగాలనే అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళ అలవాటు ఎప్పుడు వదులుకుంటారు? అడవిలో పోయి కూర్చుంటే వదులుకుంటారా? జ్ఞానము దానికి సంబంధించింది. అనగా ఆ తాగుడు వల్ల నాశనం అయ్యేదేంటి, మనసు ఎలా ఖరాబ్ అవుతుంది, ఇల్లు ఎలా పాడవుతుంది, ధననాశనం ఎలా అవుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకున్నప్పుడు వాటిని వాళ్ళు వదలగలుగుతారు. ఇది జ్ఞాన మార్గంతో సంభవం అవుతూ ఉంటుంది. జ్ఞాన మార్గము సర్వశ్రేష్టమైనది. జ్ఞానం మిమ్మల్ని కర్మ బంధనాల నుండి ముక్తులను చేస్తూ ఉంటుంది. ఇదే మాకు బాపూజీ నేర్పుతూ ఉంటారు. మీరు ఎలా సెల్ఫ్ రియలైజేషన్ చేసుకోవాలి?